A premier institute for IIT NEET, number 1 institute in South India, FIITJEE, launching in Karimnagar. IIT NEET orientation program November 9న సాయంత్రం 5 గంటలకి హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి 9989577757.
హృదయ నేత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌక్ లో భారీగా ఉట్కూరి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ ప్రదర్శన జరుగుతా ఉంది. ప్రస్తుతం మనతో నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. ఆయన తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక సంచలనం రేవంత్ రెడ్డి గారు. ఆయన విమర్శలు చేసినా, నిరసనలు చేసినా ప్రతిదీ కూడా ప్రత్యర్థుల మీద మాటలు కానివ్వండి, అన్ని కూడా ఒక సంచలనమే. The legend hero. So ఎలా సార్ ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం అందరూ కూడా. మరి ముఖ్యంగా మాట మీద నిలబడే మా రేవంత్ రెడ్డి అన్నగారు నిజానికి అందరికీ ఒక రోల్ మోడల్ గా ఉన్నారు. ఈవెన్ నాలాంటి కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా మరి ఆయన ఆదర్శంగా తీసుకొని రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలి ప్లాన్ చేస్తున్నాం. మరి వాళ్ళ ఆయన బర్త్డే సందర్భంగా రాష్ట్రం అంతా చాలా మరి కోలాహలంగా అద్భుతంగా బర్త్డేలు సెలబ్రేట్ చేస్తున్న తరుణంలో కరీంనగర్లో కూడా మరి కరీంనగర్ కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అయ్యడం జరిగింది. మరి గడిచిన 17-18 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుపరిపాలన జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మరి అద్భుతంగా ముందుకు దూసుకుని వెళ్తున్నారు. గతం ముఖ్యమంత్రి 2 పర్యాలు కూడా మరి ఉస్మానియా యూనివర్సిటీ కానీ, శాతవాహన యూనివర్సిటీ కానీ ఏ యూనివర్సిటీ గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. మరి మా రేవంత్ అన్న గారు రాగానే మరి ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించి అక్కడ ఉన్న మంచి చెడులు కనుక్కొని దాన్ని ఏ రకంగా, ఎందుకంటే ఒక 100 ఈ సంవత్సరాల చరిత్ర కలిగిన మన ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణకే తలమానికం. అటువంటి దానిలో అడుగుపెట్టి మరి మీకున్నాము అని చెప్పేసి ఆ ధైర్యాన్ని మరి అక్కడున్న స్టూడెంట్స్కి, రీసెర్చ్ స్కాలర్స్కి నింపడం జరిగింది. ఇలాగే ఒక విద్య అనేది కాకుండా అన్ని రంగాల్లో కూడా తనకంటూ ఒక మార్కును ఏర్పాటు చేసుకొని ముందుకొని వెళ్తున్నారు. మరి సకాలంలో స్కాలర్షిప్లు ఇవ్వడం కావచ్చు, బకాయిలు చెల్లించడం కావచ్చు, ఈవెన్ ఉద్యోగుల శాలరీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా గతంలో అయితే ఎప్పుడు జీతాలు పడతాయో తెలియని పరిస్థితుల్లో ఇవాళ ఒక పర్టికులమైన డే రోజు మరి ఎంప్లాయీస్ అందరికీ కూడా శాలరీస్ రావడం జరుగుతున్నది. ఈవెన్ విద్యార్థులకు మాత్రం ఒక వరంలాగా అనుకోవచ్చు రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు అన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. ఇవాళ మనం చూసుకుంటే ఇక్కడ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ గవర్నమెంట్లో చూసుకుంటే సుమారుగా 2500 అడ్మిషన్లు కావడం జరిగింది. ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, కొత్తగా ఏర్పాటైన హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాల కావచ్చు, మరి ఎన్నో రకాలుగా ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా మహిళలకు ఒక వరంగా ఇవాళ కాంగ్రెస్ ఉంది. ఎందుకంటే ఒక ఉచిత బస్సు అనేది కాకుండా అన్ని రంగాల్లో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. 42% బీసీ రిజర్వేషన్ అనేది అది దేశంలోనే ఒక సంచలనాత్మకమైన నిర్ణయం.
ఇవల్ల మరి ఏది ఏమైనా పర్లేదు, మా పార్టీ ప్రకారంగా ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికల్లో 42% మరి రిజర్వేషన్ ఇస్తూ ఎన్నికలకు పోవడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి ఎన్నో సంచలనమైన నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ రేవంత్ రెడ్డి గారు. మరి అలాంటి ఒక పెద్ద మనిషి యొక్క బర్త్డే అనగానే అందరి లోపల కొన్ని ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాం. ఈ సందర్భంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి అన్న గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇంకొకటి సార్, అట్టడుగు స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఒక అగ్రస్థానంలో నిలబెట్టిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. పిసిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఇప్పుడు ఒక హైకమాండ్ అగ్రస్థానంలో నిలబెట్టిన పర్సన్ రేవంత్ రెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలో మీరు కరీంనగర్ లో ఇక ముందు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు?
ఎస్, ఇక్కడ ప్రతి కార్యక్రమము మరి ముఖ్యంగా నేను మరి చాలా చురుగ్గా ఇందులో ముందుకు వెళ్ళాలని డిసిషన్తోనే ఉన్నాను. ఖచ్చితంగా మరి పార్టీ ఏదో ఒక రోజు గుర్తిస్తుంది అని చెప్పేసి పదవిలోకి సంబంధం లేకుండా ఒక సామాన్య కార్యకర్తగా, ఎమ్మెల్సీ కాంటెస్టెంట్గా మరి ఖచ్చితంగా మరి దీనిలో ముందుంటాను. కార్యకర్తలకు ముందుగా అండగా ఉంటానని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరు పదవులు వచ్చినా వాళ్ళు ఎంజాయ్ చేస్తుండొచ్చు, కానీ ముందు కార్యకర్తలకు అండగా ఉండాలి. సో ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కరీంనగర్లో కార్యకర్తలకు అండగా ఉంటాడని చెప్పేసి
से कभी भी कोशिश नहीं करे, न पोस्ट की ख्वाहिश है उनको, सिर्फ उन्होंने अपने सेवा के लिए ऐसा काम कर रहे हैं। पार्टी की सेवा, पार्टी के लोगों को, माइनॉरिटीज को, सबको काम करने के लिए, मदद करने के लिए उतरे हुए मैदान में। उनको कोई पोस्ट अभी तक नहीं मिला, जीते भी नहीं, लेकिन आइंदा इसका फल जरूर मिलेगा। इसका ये ఫలితం బరాబర్ దొరుకుతుంది. చేసినాక బరాబర్ సేవ చేసిన తర్వాత భగవంతుడు బరాబర్ ఇచ్చేస్తాడు. నేనైతే I hope from you to do your best.
Thank you, thank you.